క్రీస్తుని బట్టి మీకు శుభములు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనంలో పౌలు సాహసోపేతమైన మాటలనే పలికాడు. ఎందుకంటే ఈ మాటలు పలకాలంటే చాలా ధైర్యము కావాలి. అంటే నిర్భయమైన స్థితిలో అతను ఉంటే తప్ప ఇటువంటి మాటలు పలకడానికి అవకాశం ఉండదు. ముఖ్యంగా క్రీస్తునందు ఎంతో బలవంతుడైతే తప్ప ఇటువంటి సాహసోపేతమైన మాటలను అతను పలికి ఉండడానికి అవకాశం లేదు. ఈ ఎనిమిదో వచనంలో అంటున్నాడు, మేము సత్యమునకు విరోధముగా ఏమీయూ చేయనేరము కానీ సత్యము నిమిత్తమే సమస్తమును చేయుచున్నాము. ఈ సత్యం అనే పదమును చాలా ధైర్యముగా వాడేస్తున్నాడు పౌలు. ఇలా వాడడానికి గల కారణము అతడు నమ్మిన క్రీస్తే. ఆ క్రీస్తు కొరకు జీవించుటే, ఏ పరిస్థితుల్లోనైనా సరే ఆ క్రీస్తు కొరకు జీవించటమే ఇటువంటి మాటలు పలకడానికి అతడు ధైర్యము వహించాడు. మేము సత్యమునకు విరోధముగా ఏమీ చేయనేరము అంటున్నాడు. సత్యం అనగానే ఇక్కడ మనుషులకు రకరకాల ఉద్దేశాలు ఉంటున్నాయి. క్రైస్తవులకు, సేవకులకు కూడా వారు నమ్మినది సత్యమని తీసుకుంటున్నారు, కానీ అసలు సత్యం యొక్క పూర్ణమైన అర్థమును తీసుకోవట్లేదు. సత్యము అనగానే క్రీస్తు ప్రభు మాత్రమే. క్రీస్తు ఏమై ఉన్నాడో అదే సత్యము. క్రీస్తు పాపము లేనివాడు కాబట్టి అదే సత్యము. క్రీస్తు రక్షణ అనుగ్రహించేవాడు కాబట్టి అదే సత్యము. క్రీస్తు మనకు నిత్యజీవము ఇచ్చేవాడు, అదే సత్యము. క్రీస్తు పాపములను క్షమించును, అలాగే అహంకారులను అవిశ్వాసులను శిక్షించును అన్నప్పుడు అది సత్యము. సో ఇలా ఎన్ని విషయాలైతే దేవుడు నియమించి ఉన్నాడో వాటన్నిటికీ సత్యము ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువే. కాబట్టి మేము సత్యమునకు విరోధముగా ఏమీ చేయనేరము కానీ సత్యము నిమిత్తమే సమస్తమును చేయుచున్నామంటే యేసుక్రీస్తు ప్రభుకి ఏది కూడా విరుద్ధముగా మేము చెయ్యము. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభు నిమిత్తమే సమస్తమును చేయుచున్నాము. ఇటువంటి నినాదముతో ఎవడైతే క్రీస్తునందు జీవిస్తూ ఉంటాడో, సువార్త పరిచర్యలో కొనసాగిస్తూ ఉంటాడో, వాడు దేవుణ్ణి దుఃఖపెట్టువాడుగా ఉండలేడు. ఎందుకంటే క్రీస్తు కొరకు పనిచేయుచున్నవాడు క్రీస్తు కోసమే జీవించుచున్నవాడు, క్రీస్తుకు విరోధముగా ఏదైనా చేయుటకు ఎంత మాత్రం ఇష్టపడినవాడు దేవుణ్ణి తప్ప మరి ఎవరిని సంతోషపెట్టగలడు? మనుషులు వాడికి శత్రువులు కావచ్చు, అపవాది వాడికి శత్రువులు కావచ్చు, కానీ దేవుడు వాడికి స్నేహితుడిగా ఉంటాడు. కాబట్టి వాడి జీవితంలో ఎప్పుడూ విజయాన్నే పొందుతుంటాడు. అపజయాలు పొందుతున్నట్టుగా కనబడవచ్చు, కానీ అపజయము వాడిని వాటిల్లదు. ఎందుకంటే ఈ సత్యం అనేది ఎంత గొప్ప సంగతి అంటే యేసుక్రీస్తు యొక్క సమస్తమే సత్యము. ఆ సత్యమును ఎందరైతే కలిగి ఉంటారో, అంటే ఆ క్రీస్తుని ఎందరైతే కలిగి ఉంటారో ఆయనకు విరోధముగా ఏమీ చేయలేరు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువుకు విరోధముగా పాపము చేయుచున్నవారు, అంటే సంఘాల్లో ఉంటున్నవారు, సేవకులైన వారు, క్రైస్తవులుగా పిలువబడుచున్నవారు, ఉన్నత స్థలాల్లో కూర్చున్నవారు, వీళ్ళందరూ కూడా క్రీస్తుకు విరోధముగా వాళ్ళు ఏదైనా చేయుచున్నప్పుడు వాళ్ళు సత్యంలో లేరు. వాళ్ళు సత్యంలో ఉండడానికి అవకాశం లేదు. కొందరు కొన్ని సంగతులను పట్టుకుని అదే సత్యముగా పరిగణించుచు దాన్నే ప్రచురించుచు వాళ్ళ యొక్క జీవనాన్ని కొనసాగించుకోవడానికి, వాడు కడుపు నింపుకోవడానికి చేస్తున్న ఈ ప్రయత్నాల్లో నిమగ్నమైపోయి ఉంటున్నారు. కానీ అది ఎంత మాత్రము సత్యము కాదు అనే సంగతి వాళ్ళు గ్రహించడానికి కూడా ఇష్టపడట్లేదు. ఎక్కడైతే పాపం ఉన్నదో అది ఏ రకమైన పాపమైనప్పటికీ, ఒక అసత్యమైనప్పటికీ, ఒక అబద్ధమైనప్పటికీ, ఒక మోసమైనప్పటికీ, ఏ రకమైన పాపమైనప్పటికీ అది ఎక్కడుందో అక్కడ సత్యం అనేది ఉండదు. అక్కడ క్రీస్తు విరోధమైన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. క్రీస్తుకు విరోధమైన మాటలు పలుకుబడుచు ఉంటాయి. క్రీస్తుకు విరోధమైన ఆలోచనలు చేయబడుచు ఉంటాయి. అటువంటి చోట ఒకవేళ మనము గనక ఉంటున్నామంటే వెంటనే అక్కడి నుంచి పారిపోవటం మేలు. ఎందుకంటే శాపము, దేవుని ఉగ్రత బహు బలముగా అక్కడికి రాకుండా మానదు. ఏదో ఒక దినమున దేవుని ఉగ్రత వారిని ఆవరించినప్పుడు అక్కడ మనము ఉన్నాము అంటే మనము కూడా నష్టపోతాం. అలాంటి పరిస్థితుల్లో, ప్రదేశాల్లో, అలాంటి మనుషుల యొద్ద మనము ఎంత మాత్రము ఉండడానికి వీల్లేదు. మన జీవితము క్రీస్తు చుట్టూ తిరగాలి, సత్యము చుట్టూ తిరగాలి. క్రీస్తుని ఎవడైతే పరిపూర్ణంగా గ్రహించాడో వాడికే సత్యం తెలుసు, మిగిలిన వాళ్ళకి సత్యం తెలియదు. క్రీస్తు లోక విధానాలకు, లోక ఆచారాలకు అతీతము, వాటన్నిటికీ ఆయన వ్యతిరేకము. మనుషులు చేసుకునే నియమాలకు క్రీస్తు వ్యతిరేకము. ఎందుకంటే క్రీస్తు పరిశుద్ధుడు. క్రీస్తు పరిశుద్ధమైన నియమాలు లోకము ఆశ్రయించదు. లోకము వాటిని వెరితనముగాను, అనవసరముగాను, ఇంకనూ వాళ్ళకి నష్టంగాను పరిగణిస్తూ ఉంటుంది. అయితే క్రీస్తు యొక్క నియమాలను ఎవరైతే పాటిస్తూ ఉంటారో, వారు మాత్రమే సత్యములో నివసించుచున్నవారు. ఈ సత్యము గురించి పౌలు మాట్లాడుతూ అంటున్నాడు, సత్యము నిమిత్తమే సమస్తము చేయుచున్నాము. క్రీస్తు విషయమే మనం సమస్తము చేయుచున్నామా? మనం ఉదయం లేచి సాయంకాలం నిద్రించే వరకు కూడా మనం చేయుచున్న పనులన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువుని దృష్టిలో పెట్టుకునే మనం చేయుచున్నామా? ఆయనకు మహిమకరంగా ఉండటానికే చేయుచున్నామా? ఆయనను సంతోషపెట్టుటకే చేయుచున్నామా? ఆయనను అనేకులకు తెలియజేయటకే మనం చేయుచున్నామా? లేదా మన యొక్క స్థితిని పెంచుకోవడానికి, మన యొక్క ఉనికిని చాటుకోవడానికి, మన యొక్క జీవితాలను పెంపొందించుకోవడానికి మనం చేయుచున్నామా? మన స్వార్థము కొరకు మనం చేయుచున్నామా? మనుషుల్లో ఘనత పొందుటకు లేదంటే అసూయలను కక్షలను కొనసాగించుటకు చేయుచున్నామా? ఇవన్నీ మనం ఆలోచన చేయగలిగితే మనము సత్యములో ఉన్నామా లేదా మనకు అర్థమవుద్ది. సత్యముకు విరోధముగా ఉన్నామా, సత్యమునకు పక్షముగా ఉన్నామా మనకు అర్థమవుద్ది. సత్యము నిమిత్తమే మనము నిజముగా జీవించుచున్నామా లేదా అన్న సంగతి మనకు అర్థమవుద్ది. ఎందుకంటే ఎవరైతే క్రీస్తు పక్షముగా లేడో, ఏ క్రైస్తవుడైతే, ఏ సేవకుడైతే క్రీస్తు పక్షముగా జీవించట్లేదో, క్రీస్తు యొక్క పరిశుద్ధతను ప్రకాశింపజేయట్లేదో వాడు క్రీస్తు విరోధి. అటువంటి వాడి విషయంలో దేవుడు ఎన్నడూ చూసి చూడకుండా ఉండడు. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మీ కృతజ్ఞత చెల్లిస్తున్నాం. నాన్న, నీ కుమారుని మాకు అనుగ్రహించి సత్యమును మా యందుంచి నాన్న ఆయన కొరకు ఆయన కోరిన రీతిలో ఆయన యొక్క అడుగుజాడలు, ఆయన చేసిన క్రియలు వంటివి చేయొచ్చు జీవించడానికి మాకు అవకాశం దయచేసినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. లోకము కంటేను వేరుగా జీవించడానికి మాకు ప్రత్యేకమైన జీవితమును మీ కుమారుడు ద్వారా అనుగ్రహించి మమ్మల్ని ప్రత్యేకమైన వారిగా మీరు గుర్తించినందుకు, ఆ రీతిగా మమ్మల్ని తయారు చేసినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. నాన్న, ఈ ప్రత్యేకతను మా జీవిత పర్యంతము మేము కొనసాగించుటకు సహాయం చేయండి. ఏ మనుషుని దురాశలకైనను, మనుషుని తత్వములకైనను, మనుషుని ఆలోచనలకైనను మేము లొంగిపోకుండానట్లు మా జీవితములు మీ కుమారునికి అప్పగించుకుని నాయన మేము ఆయన కొరకు జీవించుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.